Ongole Kurnool రోడ్లో వర్మా గ్రాండ్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మహేంద్ర కార్ డెకర్స్ షోరూంను ఒంగోలు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు పాల్గొని ప్రారంభించారు.
నాతిరోహతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతం ధ్రువమితి ధ్రువం. అయం ముహూర్త సుముహూర్త.
ఈరోజు ఒంగోలులో కర్నూలు రోడ్లో మహేంద్ర కార్ డేకర్స్ మన వాళ్ళంతా కూడా ఇక్కడ మళ్ళా కూడా కొత్తది ప్రారంభించారు. మనకు ఒంగోలులో వచ్చే లోపలికి ఆల్రెడీ పన్నెండు కార్ డేకర్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా కొత్తది కూడా వచ్చింది. ఇంకా లేటెస్ట్గా ఏదైతే మన చిన్నదానికి విజయవాడ, గుంటూరు పోతామో అవన్నీ కూడా పరిస్థితులు లేకుండా అన్నీ కూడా ఫెసిలిటీ ఉండేటట్టుగా ఈ కారు డేకర్స్ వచ్చినాయి. ఎందుకంటే అలాయ్ వీల్స్ కానీ, డెక్కులు కానీ, లేకపోతే ఫిలిం కానీ, అన్నీ కూడా హారన్స్ కానీ అన్నీ కూడా లేటెస్ట్ ఉండేది పెట్టారు. తప్పకుండా వాళ్ళు మంచి ఉద్దేశంతో పెట్టిన భగవంతుడు చల్లగా చూడాలి, తప్పకుండా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, ఒంగోలులో ప్రజలు కూడా ఈరోజు ఈ కొత్త కార్ డేకర్స్ కూడా మనం ఎక్కడికో పోకుండా ఈ మహేంద్ర కార్ డేకర్స్ని అందరూ కూడా వచ్చి యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో మహేంద్ర కార్ డెకర్స్ నిర్వాహకులైన మహేంద్ర మాట్లాడుతూ, ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎక్కడా లేనటువంటి బ్రాండ్స్, నూతన బ్రాండ్స్తో, క్వాలిటీ ఐటమ్స్తో నూతనంగా మహేంద్ర కార్ డెకర్స్ షోరూంను ఏర్పాటు చేయడమైందని, కొత్త కార్కి కావలసినటువంటి Androids, floor mats, film, seat covers, perfumes లాంటి బేసిక్ అవసరమైన వాటిని అందుబాటులోనికి తీసుకొని వచ్చి ప్రతి ఒక్కటి క్వాలిటీతో అందిస్తున్నామని, దీన్ని ప్రకాశం జిల్లా ప్రజలందరూ తప్పగా వినియోగించుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎక్కడా లేనట్టి బ్రాండ్స్ తోటి, కొత్త కొత్త బ్రాండ్స్ తోటి, క్వాలిటీ ఐటమ్స్ తోటి ఒంగోలులో కర్నూలు రోడ్లో వర్మా గ్రాండ్ పక్కన కొత్తగా మహేంద్ర కార్ డెకార్స్ ప్రారంభించడం అనేది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని కావాల్సిన ఐటమ్స్ అన్ని, కొత్త కొత్త కార్కి కావాల్సిన బేసిక్ కార్ కావాల్సిన ఐటమ్స్ అన్ని, Androids, floor mats, film, seat covers, all items with quality. మా దగ్గర పనిచేసే పనిచేసే వర్కర్స్ కూడా ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గల వాళ్ళు ఉన్నారు. అందరికీ అతి తక్కువ రేటుతోటి ఖచ్చితంగా మంచి నాణ్యమైన క్వాలిటీ తోటి ఇస్తామని ప్రామిస్ చేస్తా ఉన్నాం. ఈసారి ఈ అవకాశం సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాం.